Hearts movie heroine Shivani ఇంకా ఆ సినిమాలో నుండి తనైతే బయటికి రావట్లేదు అనమాట. ఏం జరిగిందంటే ఈ విధమైనటువంటి ఒక ఫోటో రీసెంట్గా తను తన ఇన్స్టా పేజ్లో అయితే పోస్ట్ చేసింది అనమాట. పోస్ట్ చేసిన తర్వాత కింద ఒక ఎర్రిపుగ్గాడు, ఒక ఎదవ, సో వాడికి తెలియదు అనుకుంటా, వాడు ఈ విధమైనటువంటి కామెంట్ పెట్టిండు. సో ఈ అమ్మాయి అన్నీ చేసే ఉంటుంది, అప్పుడే ఇవన్నీ చూపిస్తుంది ఏంది అని చెప్పి డైరెక్ట్గా ఒక వల్గర్ కామెంటే చేసిండు. ఎవడైనా ఆ కామెంట్ని డిలీట్ చేస్తారు, ఎవరైనా ఆ కామెంట్ని హైడ్ చేస్తారు, కానీ మన శివాని మట్టికి లిటిల్ హార్ట్స్ హీరోయిన్ ఆల్రెడీ మౌలి ట్రైనింగ్ ఉందన్నమాట. తను ఏమని కామెంట్ పెట్టిందో చూడండి, నన్ను ఎయ్యైతే అన్నావో అవన్నీ మీ అమ్మకేరా
ఏమన్నావు? మొత్తం మీ అమ్మకేరా
అని చెప్పి సేమ్ సినిమాలో ఉన్నటువంటి డైలాగ్ అయితే వేయడం జరిగిందనమాట. ఈ పోస్ట్ ఏదైతే ఉందో, ఈ కామెంట్ ఏదైతే ఉందో సోషల్ మీడియాలో మస్తు వైరల్ అవుతుంది. అద్ది శివాని అసలుగే నువ్వు తగ్గొద్దు అని చెప్పి తనకి చాలా మంది అయితే సపోర్ట్ చేస్తున్నారు. నేను కూడా తనకే సపోర్ట్ చేస్తున్నా. సి ఒక అమ్మాయి బట్టలు ఇప్పి లైక్ సగం సగం బట్టలు వేసుకుని ముందుకు వచ్చిందంటే ఆమె బరి తెగించినట్టు కాదు, ఆమె ప్రొఫెషన్ అట్లాంటిది. లైక్ మీ దగ్గర ఒక టాలెంట్ ఉంది, నా దగ్గర ఉన్నటువంటి టాలెంట్ నా వాయిస్ అయితే, మీ దగ్గర ఉన్నటువంటి టాలెంట్ మీ స్కిల్స్ అయితే, ఆమె దగ్గర ఉన్నటువంటి టాలెంట్ అది అది చూపించుకుని తన ఆపర్చునిటీ పొందుకోవాల్సి వస్తుంది. దీనికి వల్గర్ కామెంట్లు.